అందరికీ నమస్కారం. 2024 మే 8వ తేదీన చైత్ర అమావాస్య రాబోతుంది. ఇది బుధవారంతో కలిసి వస్తున్న అమావాస్య. చాలా శక్తివంతమైన అమావాస్య. ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తుంది. ఈ అమావాస్య చాలా పవిత్రమైనది కనుక దీనిని వదులుకోకుండా కొడుకులున్నవారు తప్పక ఈ పరిహారాన్ని చేయాలి. కొడుకులున్న తల్లిదండ్రులు అందరూ కూడా ఈ పరిహారాన్ని ఆచరిస్తే మీ కొడుకుల జీవితం చాలా బాగుంటుంది. మా కొడుకు, ఇద్దరు కొడుకులు, ముగ్గురు కొడుకులు, ఎంతమంది కొడుకులు ఉన్న వారైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఒక కొడుకు ఉన్నవారు మాత్రం తప్పనిసరిగా ఈ పరిహారం చేయాలి. లేదంటే మీ కొడుకులపై దుష్ట శక్తుల ప్రభావం పడుతుంది. 5 నుండి 30 సంవత్సరాల వయసు గల పిల్లలు ఉంటే ప్రతి తల్లిదండ్రి ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం చేయడం వలన మీ కొడుకులకు ఉండే కష్టాలన్నీ పోతాయి. మీ కొడుకులు చదువుతూ ఉంటే ఆ చదువులో టాపర్గా నిలుస్తూ ఉంటారు. ఒకవేళ మీ కొడుకులు ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారైతే వారికి కోరిన ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న కొడుకులు ఉన్న వారు ఈ పరిహారం చేస్తే ఆ ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, శాలరీ పెరగడం వంటివి జరుగుతూ ఉంటాయి. అంతేకాదు, కొంతమంది పిల్లలు సరిగ్గా తిండి తినరు, ఎప్పుడు సన్నగా నీరసంగా ఉంటారు. ఇంకొంతమంది పిల్లలు లావుగానే ఉంటారు, కానీ వారు ఒకేసారి ఉన్నట్టుండి సన్నగా అయిపోతూ ఉంటారు, సైలెంట్గా అయిపోతుంటారు. ఇలా పిల్లలు సరిగ్గా తిండి తినకపోయినా, పిల్లలకి ఎప్పుడు ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, పిల్లలు ఎప్పుడు డల్గా నీరసంగా ఉన్న మీ పిల్లలకు దిష్టి తగిలిందని భావించినా, ఇలా మీ పిల్లలకి ఏ సమస్యలు ఉన్నా సరే చైత్ర అమావాస్య రోజు ఈ పరిహారం చేసుకోండి. చాలా సింపుల్ పరిహారం, కానీ ఈ పరిహారం చేస్తే మాత్రం అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయి. మరి ఇంతకు చైత్ర అమావాస్య రోజు కొడుకులున్న వారు ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వింధ్యా పర్వతం యొక్క గర్వాన్ని అగస్త్యముని ఎలా అణిచివేశాడో తెలిపే పురాణ కథను విందాం. మేరు పర్వతం చాలా ఎత్తైన పర్వతం. అది చూసిన వింధ్యకు అకస్సు కలిగింది. మేరు పర్వతంతో పోటీ పడితే ఆకాశాన్ని తాకేలాగా పెరగసాగింది. వింధ్యా పర్వతం ఈ వరసన పెరగటంతో ప్రజలందరికీ అటువారు ఇటు రావాలన్నా, ఇటువారు అటు వెళ్ళాలన్నా కష్టమే సాగింది. వింధ్యా పర్వతం సూర్యుని కాంతిని కూడా అడ్డుకోసాగింది. దాంతో ప్రజలకి సమస్యగా మారిపోయింది. ఒక సందర్భంగా నారద మహర్షి కాశీనగరాన్ని దర్శించుకొని ముందుకు వచ్చినప్పుడు మేరు పర్వతం ఉన్నతమైందా, నేను ఉన్నతమైందా అన్న అని అడిగింది వింధ్యా పర్వతం. అప్పుడు నారదుడు చిరునవ్వు నవ్వి ఎంతో శాంతంగా, ఎవరి గొప్పతనం వారిదే, ఒకరిని అధికులను చేసి మరొకరిని దక్కించుకోవడం అనేది సబబు కాదు.
అసలు ఎవరు కూడా ఇంకొకరితో పోల్చుకోకూడదు అంటూ చెప్పాడు. కానీ ఆ సమాధానం వింధ్య పర్వతానికి నువ్వే గొప్పదానివి అంటే సంతోషించేది. కానీ ఇంకా ఉన్నతంగా ఎదిగితే తప్ప మేరువును మించిన మహాపర్వతం అని గుర్తించరు, కీర్తించరు అని అనుకుంది. వెంటనే మరింత ఎత్తు ఎదిగింది. దాంతో సూర్యకిరణాలు సోకటం కష్టమైంది. లోకం అంధకారంలో మునిగిపోయింది. ఇది ఇలాగే కొనసాగితే ప్రజల మనుగడకి ముప్పు వస్తుంది. ఈ సంగతి గ్రహించిన బ్రహ్మ అగస్త్య మహర్షికి ఈ సంగతి తెలియజేయండి. మునీశ్వరుడు వింధ్య గర్వభంగం చేసి ప్రజలకు మేలు చేకూరుస్తాడు అని దేవతలకు సూచించాడు. అగస్త్య మహాముని మహామహిమాన్వితమైన పుణ్యక్షేత్రమైనటువంటి కాశీ పట్టణంలో నివాసం ఉంటున్నాడు. బ్రహ్మ చెప్పినట్టుగానే దేవతలు ఆ విషయం అగస్త్య ముని చెవిలో వేశారు. అగస్త్యుడు బాగా ఆలోచించాడు. తనకెంతో ప్రియమైన కాశీ నగరాన్ని విడిచి వెళ్ళగా తప్పదనుకున్నాడు. భార్య లోపాముద్రను వెంట పెట్టుకొని వింధ్యాపర్వతం వద్దకు వచ్చాడు. వింధ్యకు ఆ మహాముని అంటే అంతులేని గౌరవం. ఆయనకు శిరస్సు వంచి నమస్కరించింది. అగస్త్యుడు వింధ్య పర్వతాన్ని ఆశీర్వదించి, మేము పని మీద అవతలి వైపుకు వెళ్తున్నాము. మేం తిరిగి వచ్చే వరకు నువ్వు ఇలాగే ఉండు. లేకుంటే కొండ ఎక్కి దిగటం కష్టం అవుతుంది. ముఖ్యంగా నా భార్యకు మరీ కష్టం అన్నాడు. దానికి వింధ్య పర్వతం, అయ్యో మహర్షి, మీరు అంతగా చెప్పాలా? మీరు తిరిగి వచ్చే వరకు నేను ఇలాగే ఉంటాను. నిశ్చింతగా అవతలి వైపుకు వెళ్ళిరండి అంది వింధ్య పర్వతం. అలా వెళ్ళినాక అగస్త్యుడు మరి ఎన్నడూ తిరిగి రాలేదు. కాశీక్షేత్రాన్ని దర్శించుకోవాలని అనిపించిన ప్రజల ఇబ్బంది దృష్టిలో ఉంచుకొని అటువైపుకు రాలేదు. వింధ్య కూడా తన మాట నిలబెట్టుకుంది. వంచిన తల ఎత్తలేదు. ఆ వింధ్యాపర్వతం పెరగకుండా చేశాడు అగస్త్యుడు. ఇక విషయంలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మన హిందూ సాంప్రదాయాల్లో పుత్ర సంతానానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అందుకే అందరు తమకు మగపిల్లలు పుట్టాలని కోరుకుంటూ ఉంటారు. ఆడపిల్లలు పుట్టినా పర్వాలేదు, కానీ కనీసం ఒక కొడుకైనా సరే ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆడపిల్లలైతే పెళ్ళిళ్ళు చేసుకొని అత్తవారింటికి వెళ్ళిపోతారు. కానీ కొడుకు ఉంటే ఆ తల్లిదండ్రులు వృద్ధాప్య దశకు చేరుకున్నప్పుడు తోడుగా ఉంటారని, అందుకే కనీసం ఒక కొడుకైనా సరే ఉండాలని భావిస్తూ ఉంటారు. కొడుకులను చాలా అపురూపంగా చూసుకుంటూ ఉంటారు. చాలా జాగ్రత్తగా పెంచుతారు. కొడుకుల కోసం చాలా పరిహారాలు చేస్తారు. అంతేకాదు, కొడుకులకే ఎక్కువ దిష్టి తగులుతుంది. అంటే కొడుకులు లేని వారు ఉంటారు కదా, వారు కొడుకులున్న వారిని చూసి అసూయ పడుతూ ఉంటారు. దాని వలన మగ సంతానంపై ఎక్కువ దృష్టి ఉంటుంది. కొడుకులున్నవారు మీకేంటిలే, మీకు కొడుకులు ఉన్నారు కదా అంటారు. అదే ఆడపిల్లలు ఉంటే అయ్యో ఆడపిల్లలు ఉన్నారే కదా అని చెప్పి జాలి చూపిస్తూ ఉంటారు. ఇలానే అనేక విధాలుగా కొడుకులకు దిష్టి తగులుతూ ఉంది. కొడుకులపైన చెడు ఎక్కువగా ఉంటుంది. దానివల్లనే కొడుకులకు ఎక్కువగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి.
చిన్న పిల్లలకి దిష్టి తగలడం వల్లనే చిక్కిపోతూ ఉంటారు, డల్గా అయిపోతూ ఉంటారు. కాబట్టి మీ కొడుకులపై ఉన్న ఈ చెడు దృష్టి, ఏడుపులు, అసూయలు అన్నీ పోవాలంటే ఏమి అమావాస్య రోజు అంటే చైత్ర అమావాస్య రోజు ఒక పరిహారం చేయాలి. మరి ఏం చేయాలి అంటే ఈ అమావాస్య రోజు చక్కగా ముందు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో నీటిని పోసి కుంకుమను వేసి ఎర్ర నీళ్ళు కలపండి. తర్వాత ఈ నీటిలో 5 నల్ల జీడి గింజలు వేయండి. నల్ల జీడి గింజలు చాలా శక్తివంతమైనవి. ఇవి చాలా అరుదుగా లభిస్తాయి. వీటిని ఎవరు పెడితే వారికి అమ్మరు కూడా. మీకు దొరికితే నల్ల జీడి గింజలు తెచ్చుకోండి, లేదా ఆవాలు నీటిలో వేయండి. ఆవాలు ఎర్రగా నల్లగా ఉంటాయి. ఇంటికి కూడా చెడు తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి కాబట్టి ఆవాలకు ఎర్ర నీటిలో వేయండి. తర్వాత కొంచెం గల్లులుప్పును కూడా నీటిలో వేయండి. గల్లులుప్పు ఎంతో శక్తివంతమైందో అందరికీ తెలుసు. గల్లులుప్పును అనేక తాంత్రిక పరిహారాల్లో కూడా వాడుతూ ఉంటారు. చెడును తొలగించే అద్భుత శక్తి ఉంది కాబట్టి ముందు ఎర్ర నీళ్ళను తీసుకొని ఆ ఎర్ర నీళ్ళలో నల్ల జీడి గింజలు కానీ ఆవాలను కానీ వేసి ఆ తర్వాత గల్లుప్పు వేయండి. ఆ తర్వాత ఈ ఉప్పు మీద చిన్న ప్రమిదను కానీ గిన్నెను కానీ పెట్టి దానిలో 2 కర్పూర బిళ్ళలను వేసి వెలిగించండి. ఇక ఇప్పుడు మీ కొడుకును పిలిచి ఇంటి బయట ఎక్కడైనా సరే కూర్చోబెట్టండి. అంటే అందరికీ కనిపించే చోట కాకుండా ఎవరికి అంటే బయట వారికి ఎవరికి కనిపించని ఉండే చోట కూర్చోబెట్టండి. ఈ ఎర్ర నీటితో దిష్టి తీయండి. అంటే ఈ ప్లేట్ను మీ చేతిలో పట్టుకొని 7-8 సార్లు సవ్య దిశలో అపసవ్య దిశలో తిప్పండి 7 సార్లు. ఇరుగు దిష్టి పొరుగు దిష్టి పోవాలని అనుకోండి. ఆ తర్వాత ఈ దిష్టి నీళ్ళు తీసుకొని వెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో కానీ ఎవరు తిరగని చోట కానీ పోసేయండి. అంతేకాని రోడ్డు మీద పోయకండి. అమావాస్య రోజు కొడుకులున్నవారు ఇలా చేస్తే మీ కొడుకులపై ఉండే దిష్టి అంతా కూడా పోతుంది. అప్పుడు మంచిగా తింటారు, యాక్టివ్గా మారుతారు, అనారోగ్య సమస్యలు రావు, చదువుల్లో ఉద్యోగాల్లో అన్ని రంగాల్లో ముందుంటారు. ఈ పరిహారాన్ని అమావాస్య రోజు రాత్రి సమయంలో, అది కూడా 9:15 లోపు చేసేయాలి. కనుక కొడుకులున్న తల్లిదండ్రులు కూడా అమావాస్య రోజు ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈరోజు అంటే చైత్ర అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలి అని అర్థం. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. చైత్ర అమావాస్య రోజు తలస్నానం చేసేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలో ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటి మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోకూడదు. గోర్లు కత్తిరించుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రానికి సంకేతమవుతాయి. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు.
ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించడం అనారోగ్యానికి దారితీస్తుందని కనుక ఈరోజు రాత్రి భోజనం చేయకూడదు. కేవలం అల్పాహారం మాత్రమే తినాలి. ఇలా ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 గంటల నుండి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్యలో అసలు సంధ్య వేళలో తలకు నూనె పెట్టకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రానికి సంకేతం అవుతుంది. అదే విధంగా ఈరోజు అంటే చైత్ర అమావాస్య రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు వాహనాలకు నిమ్మకాయల మాల కట్టుకోండి. ఇలా ఈరోజు చేయడం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. హిందూ మతం సాంప్రదాయం ప్రకారం నెలలో పౌర్ణమి, అమావాస్య తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పితృదోషం పోవడానికి అమావాస్య తిథి విశేషమని, అందుకే ఈ రోజున పితృదోష నివారణకు చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. చైత్ర మాసంలో చివరి రోజుకి చైత్ర అమావాస్య అని పేరు. ఆ రోజున పవిత్ర నదిలో స్నానం చేసిన తర్వాత దాన ధర్మాలు చేస్తే చాలా మంచిది. దగ్గరలో నది లేకుంటే ఇంట్లోనే గంగా జలాన్ని కలిపిన నీటితో స్నానం చేయండి. పితృదోషాలున్నవారు పూర్వీకుల కోసం తర్పణము, పిండదానము, దాన ధర్మాలు చేస్తారు. అదే విధానంగా బ్రాహ్మణులకు దానం చేస్తే మేలు జరుగుతుంది. దీంతో పాటు కొంత ఆహారాన్ని కాకులకు, ఆవుకు తినిపిస్తే చాలా మంచిది. ఆ తర్వాత పూర్వీకులను మనసారా ధరించుకోవాలి. ఇలా చేయటం వల్ల పితృదోషం నుండి విముక్తి లభిస్తుంది అని నమ్ముతూ ఉంటారు. కాలసర్పదోషం నుండి బయటపడేందుకు చైత్ర అమావాస్య తిథికి ప్రత్యేకంగా పరిగణిస్తారు. ఈ రోజున కాలసర్పదోషం నుంచి బయటపడడానికి వెండితో చేసిన సర్పాలను పూజిస్తారు. తర్వాత వాటిని పవిత్ర నదిలో విసిరివేస్తారు. దీంతో పాటు గాయత్రి మంత్రము, మహామృత్యుంజయ మంత్రము కూడా జపిస్తారు. చైత్ర అమావాస్య రోజు మీరు చేసే స్నానం ఎంతో విశేషమైనది, పవిత్రమైనది. ముఖ్యంగా ఈరోజు రెండు లేదా అంతకు మించి నదులు కలిసే చోట స్నానం చేస్తే మరి ఇంత పుణ్యఫలం లభిస్తుంది. అలా చేయటం కుదరని వారు స్నానం చేసే నీటిలో కూడా గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేస్తే మంచిది. చైత్ర అమావాస్యకు ఎన్నో అతీత శక్తులు, అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి చైత్ర అమావాస్య రోజు కొడుకులున్న వారు ఈ విధంగా దిష్టి తీయండి. కొడుకులకి ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు, కొడుకులు ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి కంపల్సరిగా ఈ విధంగా చేసుకోండి.